తప్పకుండా ఏదైతే మదనపల్లి కాదు, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అన్ని కుంభకోణాలు బయటకు తీసే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you.
అంటే మాజీ మంత్రి
అది C I D sub judice, sub some things are in court, some things are in C I D, this things. So దాంట్లో ఇప్పుడు చెప్పడం కరెక్ట్ కాదు. వాళ్ళ అనుచరులు ఉన్నారు, డెఫినెట్గా వాళ్ళ మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది, వాళ్ళు తప్పిసి తిరుగుతున్నారు. తప్పకుండా చట్టం దాటి కానీ దీని పోలీసులు దాటి ఎవరు ఎక్కడికి పోలేరు కాబట్టి తప్పకుండా దొరుకుతారు. ఎవరు వెనక వెనక ఎంత ఎంత పెద్ద హస్తం ఉన్నా కూడా తప్పకుండా ఏది భూ కుంభ కుంభకోణాలు జరిగినాయో గత ప్రభుత్వంలో, ఇప్పుడు దానికి కూడా మేము అంటే ఎలాగైతే ఈ రాష్ట్రంలో అప్పుల్ని మేము లెక్క చేయలేకపోతా ఉన్నాం ఇంకా ఇప్పటికి కూడా రెండు నెలలు అయినప్పటికి కూడా, అలాగే ఈ భూ కుంభకోణాలు ఎన్ని జరిగినాయి అంటే ముప్పై ఐదు వేల కోట్లు దోచుకున్నారా, లక్ష కోట్లు దోచుకున్నారా, ఇంకా క్లారిటీగా కూడా రావట్లేదు. ఎందుకంటే రోజు రోజు కొత్త కొత్త ఇష్యూ వస్తూ ఉంది కాబట్టి దాని మీద ఇంకా అధ్యయనం చేస్తాం. తప్పకుండా ఎవరున్నా కూడా తప్పకుండా వాళ్ళని మేము యాక్షన్ తీసుకుంటాం.
అంటే మిథున్ రెడ్డి అంటారు సార్ ఎన్డీఏ.
చూస్తూ ఉన్నాం. మొన్న మా చీఫ్ సెక్రటరీ గారు వెళ్తే, స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు వెళ్తే తండోపతండాలుగా మీరే చూశారు పత్రికా సోదరులు, వేల సంఖ్యలో పబ్లిక్ వచ్చి వారి గ్రీవెన్స్ చెప్పారు. అలాగే మనం ఎవరైతే అనుయాయులు ఉన్నారో పెద్దిరెడ్డి గారికి కానీ వారి కుటుంబానికి కానీ వారి ఇళ్ళలో రేట్ చేస్తే కూడా కొన్ని వందల ఫైల్స్, అంటే ఇళ్లలో ఎవరైనా కన్సల్ట్ అయినా కూడా పది ఫైళ్ళు ఇరవై ఫైళ్ళు పెడతారు, ఇలా వందల ఫైళ్ళు పెట్టుకుని దాని వ్యవస్థ అంతగా నిర్వీర్యం చేసే విధంగా, అలాగే తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు ఏదైతే అబాలిషన్ యాక్ట్ మీద తీసినట్టు అవన్నీ కూడా కనపడతా ఉన్నాయి కళ్ళ ముందు. ఇదని కాదు, ఎన్నో ఫోన్లు వస్తూ ఉన్నాయి, ఎంతోమంది పేపర్లు తీసుకొస్తా ఉన్నారు. తిరుపతి అవ్వచ్చు, కాళహస్తి అవ్వచ్చు, పాత అన్నమయ్య ఇప్పుడు ఇప్పుడున్నటువంటి అన్నమయ్య జిల్లా అవ్వచ్చు, ప్రతి దగ్గర కూడా వీరి యొక్క భూ కుంభకోణాలు బయటకు వస్తాయి. త్వరలో మీకు అన్నీ కూడా బయట పెడతాం.